మాకు ఇల్లు లేదు సార్. మాకు ముప్పై గజాల జాగా, మాది ఒక్కటే రూము. మాకు చుట్టాలు వక్కలు వచ్చిన ఇంట్లో పండుకోవటానికి లేదు. అందరికి వచ్చిన ఉన్నోళ్ళకే వచ్చినాయి డబల్ బెడ్రూమ్లు. మరి లేనోళ్ళ పరిస్థితి ఏంది? మరి లేనోళ్ళకి గిట్ట ఇయ్యాలి కదా. ఉన్నోళ్ళకి ఇస్తే పం- వాళ్ళు పర్సనల్ లిస్టు రాసి పంపించిర్రు. మేము మొన్న కలెక్టర్ కాడికి పోతే పది పొద్దున్న పది గంటల పోతే రాత్రి ఎనిమిది గంటల దాకా ఆడనే ఉన్నాం మేము. ఏది ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వలేదు. ఆ మేము ఆడనే ధర్నా చేసి మేము పెట్రోల్ పోసుకున్నా అంటూ పెట్టుకున్నా మేము ఆ ధర్నా చేసామని అన్నాము. అప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చిర్రు. ఆ ఇన్ఫర్మేషన్ సుధీర్ రెడ్డి ఆల్రెడీ లిస్ట్ పంపించరమ్మా, అది లిస్ట్ ఫిక్స్ అని అని అన్నాడు. ఏమాత్రం న్యాయము? మేము అందరి కోసం అందరు కావాలి, లేని వాళ్ళకి కావాలని కొట్లాడుతున్నాం. మాకు ఒక్కరికే కావాలని కొట్లాడతలేం కదా మేము. ఆ మాకు ఈ రెండు తారీఖు ఏదో డబుల్ బెడ్రూమ్ ఆపుతున్నారు, అవి ఆపేసేయాలి. మెయిన్ మాకు ఆపే వచ్చిన లిస్ట్ ఎట్లా పంపించారు, ఎట్లా ఆపేసేయాలి మాకు. లేదంటారా మేము ఏదిటికైనా మేము పెట్రోల్ పోసుకొని ఆడ అంటే పెట్టుకున్నా మేము ధర్నా చేస్తాం. నేను చెప్తున్నా, మాది ఇది. లేని వాళ్ళకి అందరికీ చూసి ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్.
ఉన్న వాళ్ళే క్యాన్సిల్ చేయాలి.
ఉన్న వాళ్ళకి క్యాన్సిల్ చేయాలి.
అనవసరమైన మాటలు మాట్లాడు
అనవసరమైన మాటలు మాట్లాడదు, పర్సనల్ మాటలు మాట్లాడదు. మేము మాట్లాడలే, పర్సనల్ మాటలు మేము మాట్లాడలేదు.
అనవసరమైన మాటలు మాట్లాడు.
అనవసరమైన మాటలు మాట్లాడొద్దు. మాకు కావాలి డబుల్ బెడ్రూమ్ కావాలని, అందరు లేని వాళ్ళకి కావాలని మేము కొట్లాడుతున్నాము.
పర్సనల్ తీస్తే మాత్రం
సింగారం గ్రామంలో డబుల్ బెడ్రూమ్ లబ్ధిదారుల విషయమై ఇక్కడ ఒక ధర్నా నిర్వహించడం జరిగింది. ఇక్కడ గత ప్రభుత్వం నిర్మించిన ఇండ్లను ఒక మూడు వందల ఇండ్లు ఇక్కడ మాకుంటే, ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ నాయకులు మా గ్రామంలో మూడు వందల ఇండ్లు లబ్ధిదారులు కాకుండా తొంభై మంది ఉన్నట్టు ఆ తొంభై మంది లిస్టును ఇక్కడ స్థానిక మా మంత్రి గారు శ్రీధర్ బాబు గారికి, అలాగే పంచాయతీరాజ్ మినిస్టర్ గారు సీతక్క గారికి, అలాగే కలెక్టర్ గారికి తొంభై మందికి ఇవ్వాలని మా గ్రామం నుంచి పెద్ద మనుషులు మాజీ ఎమ్మెల్యే గారు లిస్టు పంపడం జరిగింది. అక్కడ నుంచి కలెక్టర్ ఆఫీస్ నుంచి కూడా అధికారులు వచ్చి కూడా ఆ తొంభై మందినే ఎంక్వైరీ చేయడం జరిగింది. ఆ తొంభై మందిలో కూడా ఒక ఇరవై ఐదు నుంచి ముప్పై మంది పేదవాళ్ళు ఉన్నారు. మిగతా అరవై నుంచి యాభై నుంచి అరవై మంది మొత్తం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ఆర్థికంగా ఉన్నవాళ్ళు, వాళ్ళ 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 దగ్గర పోయి వాళ్ళ మాటలు వాళ్ళ మాటలు అంటే వాళ్ళ చెప్పే వారికే, డబ్బులున్న వారికే పూర్తిగా ఇది కేటాయించడం జరిగింది. పేదోని పూర్తిగా కూడా పేదవాళ్ళని ఇంకా కూడా వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళు వాళ్ళను పోయి మళ్ళీ అడిగితే మీరు ఎవరికి పార్టీ ఏ పార్టీకి ఓటేసిరు, ఎవడెంబడి తిరిగిరు, మీరు వాళ్ళని అడుకోపోరి అని ఏలన చేసే విధంగా మాట్లాడుతున్నారు. ఇది మేము మా పోరాటం ఒకటే. మాకు స్థానికంగా ఉన్న మూడు వందల ఇండ్లు ఆ రోజు తొంభై ఇండ్లు పంచాయతీరాజ్వి, అలాగే గ్రేటర్ హైదరాబాద్ గారు గ్రేటర్ హైదరాబాద్ కార్పొరేషన్ అక్కడ వాళ్ళకి ఇస్తేందుకు ఏర్పాటు చేసిన రెండు వేల రెండు వందల ఇండ్లలో మాకు టెన్ పర్సెంట్ లోకల్ కోటాలో మాకు వచ్చేది టెన్ పర్సెంట్ వస్తాయి. అవి ఒక రెండు వందల పది ఇండ్లు. ఈ ఆ రెండు వందల పది ఇండ్లు కూడా ఏం చేశారంటే గత ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మొన్న హైదరాబాద్లో ఈ హైడ్రా కూల్చే కూల్చివేతల వల్ల అక్కడ నివాసం కోల్పోయిన వారికి మా గ్రామంలో మాకు రావాల్సిన స్థానికంగా రావాల్సిన ఇండ్లలో వాళ్ళకు ఒక వంద నుంచి నూట ఇరవై మంది కేటాయించడం జరిగింది. మిగిలినవి కూడా రేపు పొద్దుగల వాళ్ళు ఎవరికో ఇచ్చేస్తారు. మాకు మా గ్రామంలో ఆ రోజు కట్టేటప్పుడు ఏం చెప్పారంటే స్థానికంగా ఇక్కడ మా పేద ప్రజల ల్యాండ్స్ పోయినాయి, ఇక్కడ గౌడ్స్ కానీ ఇక్కడ వడ్డరుగులు వస్తే కానీ ఎస్సీ వాళ్ళే కానీ ల్యాండ్స్ పోయినాయి, వాళ్ళకి ఇస్తా అని చెప్పారు. ఇలా మాకు ఇవ్వకుండా ఇంకోటి, ఆ తొంభై మంది లిస్టుల్లో పేదలు లేకుండా వాళ్ళకే రాసుకొని కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు ఇలా వాళ్ళు వాళ్ళకు వాళ్ళకే రాసుకొని పేద ప్రజలను ఇంకా కూడా ఇబ్బంది పాలు చేయాలని చూస్తున్నారు. ఈ యొక్క మీరు పంపిణీకి కార్యక్రమం అయితే మీరు పెట్టుకున్నారని మాకు తెలిసింది. ఈ కార్యక్రమం కూడా మీరు ఆపకపోతే హండ్రెడ్ పర్సెంట్ మేము ఎక్కడికంటే అక్కడికి వెళ్తాం. దీని ద్వారా అల్టిమేట్గా చెప్తున్నాం, ఎందుకంటే మీరు ప్రజాపాలన ప్రజాప్రభుత్వం అని చెప్తున్నారు. ఇది ప్రజాపాలన కాదు, పూర్తిగా ప్రజలను కూనీ చేసే పాలన మీది. పేద ప్రజలను మీరు అణగదొక్కాలని చూస్తున్నారు. పేదవాళ్ళకు కాకుండా ఉన్నవారికే ఇచ్చి మళ్ళీ మీరు పబ్బం గడపాలని చూస్తున్నారు. ఈ విషయాన్ని మేము ఎంతవరకు అంతవరకు తీసుకెళ్ళిపోతాం. మేము కూడా చెప్తున్నాం, పేదవారికే అర్హులైన వారికి నా గ్రామంలో ప్రతి ఒక్క పేదవాడికి ఇవ్వాలి డబుల్ బెడ్రూమ్ అని చెప్పి మేము ఈ యొక్క ఈరోజు ధర్నా నిర్వహించడం జరిగింది. దీనికి కూడా మేము అందరి సహకారం, ప్రభుత్వం కూడా స్పందించి పూర్తి స్థాయిలో విచారణ జరిపి మా గ్రామం గ్రామంలో ఉన్న నిరుపేదలకే ఇండ్లు ఇవ్వాలని ఈ సభాముఖంగా మీడియా ముఖంగా ముఖంగా గవర్నమెంట్ కోరడం జరుగుతుంది.
ఇట్లా చాలా చాలా వరకు ఉన్న వాళ్ళే ఉన్నారు అందులో. లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వాలి. ఉన్నది లేనిది ఎంక్వైరీ చేసి ప్రతి ఒక్క ఇంటికి ఎంక్వైరీకి వచ్చి అందరికి ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు ఎవరి మీద కక్ష లేదు, మాకు ఊర్లో ప్రజల మీద ఎవరి మీద కక్ష లేదు. అందరూ ఈక్వల్, ప్రజలు అన్నప్పుడు అందరూ ఈక్వల్ గానే ఉండాలి.
ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు మా మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్న ఘట్కేసర్ మండల ప్రాంతంలో ఉన్న ప్రతాప్ సింగార గ్రామంలో ఈ స్థానికులకు డబుల్ బెడ్రూమ్లు పేదలందరికీ అర్హులైన వాళ్ళందరికీ డబుల్ బెడ్రూమ్ కేటాయించాలని చెప్పి గత కొన్ని రోజులుగా ఈ స్థాయి ప్రతాప్ సింగారం గ్రామ ప్రజలు, మహిళలు ముఖ్యంగా వాళ్ళు తన ఆవేదన వ్యక్తం చేస్తూ ఎన్నోసార్లు అధికారుల చుట్టూ, కొంతమంది నాయకుల చుట్టూ కూడా తిరగడం తిరిగినారు. కానీ వాళ్ళకి న్యాయం జరగలేదని చెప్పి ఈరోజు వారు పెద్ద ఎత్తున ఈ ధర్నా నిర్వహిస్తా ఉన్నారు. వారికి మద్దతుగా మా బీజేపీ పార్టీ తరఫున నేను, మా మండల పార్టీ అధ్యక్షులు, మా నాయకులందరూ కూడా మద్దతు తెలపడానికి ఇక్కడ రావడం జరిగింది. నిజంగా కూడా గతంలో ఈ మేడ్చల్ నియోజకవర్గంలో దాదాపుగా ముప్పై ఐదు వేల ఇల్లు నిర్మించారు. ఇక్కడ ఉన్న భూములు తీసుకొని నిర్మించారు. అప్పుడు ఇచ్చిన మాట ఏంటంటే, స్థానిక ప్రజలకు ఏదైతే గ్రామంలో రెవెన్యూ ప్రకారం భూమి తీసుకున్నామో అక్కడ ప్రజలందరికీ, అర్హులైన పేదలందరికీ పది శాతం ఇండ్లు ఇండ్లు కేటాయిస్తామని చెప్పిండ్రు. కానీ అది అలా కేటాయించకుండా కొంతమంది తన సొంత లాభాల కోసం తమ అనుచర వర్గానికి, తమ పార్టీ నాయకులకు అంటే అలా కేటాయించడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, బీజేపీ పార్టీ తరఫున నిజమైన లబ్ధిదారులకు కేటాయించేంత వరకు మేము వాళ్ళకు మద్దతు తెలుపుతాం. ఇంకోటి, అధికారులు కూడా వాళ్ళు వాళ్ళ ఇళ్లలో పనిచేస్తున్నట్టుగా కనీసం ఎంక్వైరీ చేయకుండా కొంతమంది అంటే ఉన్న అర్హులు అర్హత లేని వారికి కూడా కేటాయించడం వలన ఈరోజు ప్రజలందరూ కూడా తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మేము కూడా ఒకటే చెప్తున్నాం, నిజమైన లబ్ధిదారులకు మీరు కేటాయిస్తే మేము ఎటువంటి ఇబ్బంది పడము. కానీ మీరు కావాలని చెప్పి ఈ పేద ప్రజలందరినీ ఇల్లు లేని వాళ్ళని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఈ నాయకులు చేస్తా ఉన్నారు. వాళ్ళకు కూడా ఖబర్దార్, అంటే మీరు అధికారంలో లేకున్నా కూడా ఈ ప్రజలని భయపెట్టించి మేము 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 అనుకున్న వాళ్ళకి ఇల్లు కేటాయిస్తే మాది నడుస్తుందని చెప్పి అధికారులు, పోలీసు వాళ్ళు మేము మేము చెప్తే వింటారని చెప్పి దౌర్జన్యంగా వీళ్ళు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఏదేమైనా కూడా గతంలో ఏదైతే ఆర్డర్ ఉందో, అంటే జీవో ఉందో, పది శాతం స్థానిక ప్రజలు కేటాయించాలని, కేటాయించేంత వరకు కూడా వీళ్ళకు ఇప్పుడు ఈరోజు ఓన్లీ నిరసన మాత్రమే వ్యక్తం చేస్తున్నాం. రేపో ఎల్లుండో ఈ బాధితులందరినీ తీసుకుపోయి ఇదే డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో గృహప్రవేశాలు కూడా చేస్తాం. ఏ అధికారులు మీరు కేసులు పెట్టాలని చూసినా, ఏ అధికారులు వాళ్ళ తొత్తులుగా పనిచేసినా ప్రజలతో కలిపి మీకు పేద ప్రజలతో కలిపి గుణపాఠం చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. కాబట్టి అది ముఖ్యంగా పత్రికా సోదరులు కూడా చెప్తున్నాం, నిజమైన లబ్ధిదారులు కేటాయించమంటే కూడా చేతగాని ఈ అధికారులు ఉంటేందుకు లేకేందుకు? అధికారులు ఫోన్ చేస్తే కూడా స్పందిస్తలేరు. కలెక్టర్ ఆఫీసుల చుట్టూ బాధితులందరూ పోతే కూడా స్పందిస్తలేరు. ఏదేమైనా మా ఎంపీ ఈటల రాజేందర్ గారు నిన్న కలెక్టర్ గారితో మాట్లాడిండ్రు, వాళ్ళు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు కాకపోతే రేపైనా సరే వీళ్ళందరికీ కూడా, లబ్ధిదారులందరూ కూడా, పేద ప్రజలు అర్హులైన అందరూ కూడా డబుల్ బెడ్ డబుల్ బెడ్రూమ్ కేటాయించేంత వరకు బీజేపీ పార్టీ మాత్రం పోరాడుతుందని చెప్పి మీ ద్వారా తెలియజేస్తాం.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ అర్హులైన పేదలకి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి. అర్హులైన పేదలకి, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలి. అర్హులైన రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, పేదలందరికీ. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు. We want justice. We want justice. We want justice. We want justice. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. We want justice. We want justice. We want justice. We want justice.
అర్హులైన ప్రజలందరికీ, అర్హులైన ప్రజలందరికీ, అర్హులైన ప్రజలందరికీ.